Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో gonguraతో మనం ఎక్కువగా పచ్చడి చేస్తూ ఉంటాం కదండి. పచ్చడి కాకుండా ఇలా ఓసారి కూర కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించేంత. మనకి పచ్చడి చేసినప్పుడు ఎంత ఇష్టంగా తింటారో అందరూ, ఈ కూర కూడా అంతే ఇష్టంగా తింటారు. అన్నం చపాతీలోకి తినచ్చు. gongura కూరకి gongura 2 కట్టలు తీసుకున్నాను. gonguraని బాగా కడిగి ఇలా ఒలుచుకోవాలి. అలాగే ఈ కూర నేను కుక్కర్లో చూపిస్తున్నాను, విడిగా కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే ఇంకా త్వరగా అవుతుంది. ఈ కూర కుక్కర్లో చేసిన విడిగా చేసిన అన్నీ కలిపే ఒకేసారి ఉడికించుకోవచ్చు. కుక్కర్లో ముందుగా gongura, టమాటో ముక్కలు, మీడియం సైజ్ టమాటోలు 2 తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజ్ ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 5 కాయలు తీసుకున్నాను. gongura పుల్లగా ఉంటుంది కదండి, కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఇందులో కొద్దిగా పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని కొంచెం నూనె పోసుకోవాలి. అలాగే 1 కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువ అవ్వకూడదండి. నీళ్ళు ఎక్కువైనాయి అనుకోండి, బాగా పల్చగా అయినట్టు అయిపోతుంది. ఇది ఇంకా ఇలా కలపాల్సిన అవసరం కూడా ఉండదు. కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ విడిగా ఉడికించుకోవాలనుకుంటే కనుక నీళ్లు తక్కువైతే నీళ్లు పోసుకోవచ్చు. ఆవిరిపోయాక మూత తీసి కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి గరిటతో కానీ పప్పు గుత్తుతో కానీ ఇలా మ్యాషర్తో కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకుంటేనే ఈ కూర బాగుంటుంది. మెదుపుకున్నాక ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం పప్పుకి ఎలా అయితే పోపు పెట్టుకుంటామో అలా పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు, వెల్లుల్లి 8 రేకలు తీసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 2 కాయలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. మనం కూరలో కూడా ఉల్లిపాయ ముక్కలు వేసామండి, మళ్ళీ ఇలా పోపులో కూడా వేస్తేనే బాగుంటుంది. ఇదే ఇలా బాగా వేగాక మనం ముందుగా ఉడికించుకున్న gongura వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో కూరంతా కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అందుకే నీళ్లు పోసుకునేటప్పుడు చూసి వేసుకోవాలండి. అదే బాగా పలచనైందనుకోండి, దగ్గర పడడానికి కాస్త టైం పడుతుంది.
చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఇంతకన్నా పల్చగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, gonguraతో కూర తయారైంది. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.